హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఇళ్ల నిర్మాణానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇళ్ల నిర్మాణం కోసం మొత్తం 3220 కోట్ల అదనపు సాయం అయితే ప్రభుత్వం ప్రకటించిందనమాట. అయితే ఎస్సీలకు ఎంత ఇస్తారు, ఎస్టీలకు ఎంత ఇస్తారు, బీసీలకు ఎంత ఇస్తారు, గిరిజనులకు ఎంత ఇస్తారు అనే విషయాలను ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసుకోండి. విషయంలో అయితే ఇళ్ల నిర్మాణం కోసం ప్రభుత్వం అయితే అదనపు సాయాన్ని ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఆదివాసీ గిరిజనుల వర్గాల లబ్ధిదారులకు కేటాయించిన ఇళ్లలో అసంపూర్తిగా ఉన్న వాటి నిర్మాణం కోసం 3220 కోట్ల రూపాయల అదనపు సాయాన్ని కేటాయించినట్లు ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. మారిన ఖర్చుకు తగిన విధంగా ఎస్సీలకు 50,000, బీసీలకు 50,000, ఎస్టీలకు 75,000, ఆదివాసీ గిరిజనులకు 1,00,000 రూపాయల చొప్పున అదనపు సహాయం అందిస్తున్నామని రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ఎండి రాజాబాబు ఒక ప్రకటనలో తెలియజేశారు.